ప్రైస్త రెండవ కీర్తన అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు జనములు ఏలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపదము రండి వారి పాసములను మన యద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యహోవాకును ఆయన అభిషేక్కుని విరోధముగా నిలవబడుచున్నారు ఏలీకలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆ వాడు నవ్వుచున్నాడు ప్రభు వారిని చూచి అపహాసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింప చెయ్యును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోని మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను ఎహోవా నాకిలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థముగాను భూమిని దిగాంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు కుండను పగలగొట్టేనట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టేదవు కాబట్టి వేకులై వేకులయుండు భూపతులార బోధనుందుడి భూపతులార బోధనుందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులు కొను కుమార్ని పెట్టుకొనిడి లేని ఎడల ఆయన కోపించను అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యుడు ఆమెన్